హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే మధు, ఇంకా వెళ్దామా అని మహా బ్యాచ్ అందరూ బయటికి వచ్చారు. అప్పటికే వాతావరణం మబ్బు పట్టి నల్లగా మారింది. మహా కారు రావడంతో వెళ్ళిపోయింది. మధు కృష్ణ కోసం వెయిట్ చేస్తూ టైం చూస్తుంది. టైం అప్పటికి ఐదున్నర. ఫోన్ చేద్దామని చూసింది, కానీ సడన్గా వర్షం కురవడంతో మధు కాలేజ్ లోపలికి వెళ్ళింది. ఆ వెనకే శ్రీవల్లి పెట్టిన మనిషి దొంగచాటుగా మధుని ఫాలో చేస్తాడు. వర్షం తగ్గాక బయటికి వెళ్దామనుకున్న మధు క్లాస్ రూమ్లో కూర్చొని ఫోన్లో గేమ్ ఆడుతుంటే ఫాలో చేసిన వాడు చుట్టూ చూస్తాడు. అప్పటికే ఎవరూ లేరు. సైలెంట్గా క్లాస్ రూమ్ డోర్ క్లోజ్ చేస్తాడు. ఫోన్లో గేమ్ ఆడుతూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయిన మధు ఒక్కసారిగా ఉరుము రావడం ఉరవడంతో ఉలిక్కిపడి చేతిలో ఉన్న ఫోన్ కిందికి వదిలేసి చుట్టూ చూసింది. అప్పటికే రూమ్ అంతా చీకటిగా ఉండటంతో మధుకి భయం వేసింది. ఎవరైనా ఉన్నారా అంటూ డోర్ దగ్గరికి వచ్చి ఓపెన్ చేయడానికి ట్రై చేసింది, కానీ రాలేదు. మధుకి భయం మనసు నిండా చుట్టేసింది. ఏంటి మధు, డోర్ రావటం లేదా అంటూ ముందుకు వచ్చాడు శ్రీవల్లి పెట్టిన మనిషి. ఎవరు నువ్వు? నీ కాబోయే మొగుడిని మధు అంటూ చీకట్లో మధుని పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. మధు భయంతో రూమ్ అంతా తిరుగుతూ ఏం చేయాలో తెలియక రూమ్ అంతా దద్దరిల్లేలా అరిచింది. ఎవరైనా ఉన్నారా, కాపాడండి ప్లీజ్, హెల్ప్ మీ అంటూ అరవసాగింది. ఏ ఎందుకే అరుస్తావు అంటూ ఫోన్ లైట్ వేసి మధుని పట్టుకున్నాడు. భయంతో వణికిపోయింది మధు. ఏ వదులు, అసలు ఎవరు నువ్వు? నేనెవరైతే నీకెందుకే? ఈరోజు నీ జీవితం నా చేతుల్లో నాశనం అవ్వాల్సిందే. రే వదులు అంటూ గింజుకుంటున్న మధు చెంపపై ఒకటిచ్చాడు. కింద పడింది మధు. ఏయ్ నోరెత్తావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. మూసుకుని నాకు సహకరించు, లేదంటే నీకు నరకం చూపిస్తాను అని వాడు అనగానే మధు గజగజ వణికిపోయింది. ఎంత అరిచినా గోల చేసినా మధు గోడు వినేవాళ్ళు అక్కడెవరూ లేరు. కాలేజీలో ఉన్న అందరూ వెళ్ళిపోవడంతో మధు అరుపులు ఆ వర్షంలో కలిసిపోయాయి. పాకుతూ పడిపోయిన ఫోన్ దగ్గరకు వెళ్ళి కృష్ణకి ఫోన్ చేయాలని చూసింది. కానీ ఆ రౌడీ ఫోన్ లాక్కోవడంతో మధుకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ క్షణం తన జీవితం కళ్ళ ముందు కనిపించేసరికి మధుకి తన కుటుంబం అంతా గుర్తొచ్చింది. ఏంటి మధు ఏడుస్తున్నా? మీ వాళ్ళు గుర్తొచ్చారా? అసలు ఎవరు నువ్వు? ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు? నీకు డబ్బు కావాలంటే చెప్పు, మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నీకు డబ్బు ఇస్తాను. అంతకాని నన్ను ఏం చేయకు ప్లీజ్, నీకు దండం పెడతాను అని మధు వెక్కి వెక్కి ఏడ్చింది. ఏయ్ ఆపు, ఏడుస్తావెందుకు? అయినా ఎంత అందంగా ఉన్నావే, నిన్ను భయపెట్టమంటున్నారు కానీ నీ అందం చూశాక భయపెట్టాలని లేదు. నిన్ను ఈరోజు అంతా ఈ గదిలో ప్రతిక్షణం అనుభవించాలని ఉంది అంటూ మధు ఒంటి మీద ఉన్న చున్నీ లాగాడు. షాక్ షాక్గా చూసింది. మధు మీదకి వచ్చాడు. వాడిని కొడుతూ తనకి తాను కాపాడుకోవడానికి చాలా ట్రై చేసింది మధు. కానీ తన ప్రయత్నాలు అన్నీ విఫలమయ్యాయి. ఏంటి ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోతున్నావు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని మధుని లాగిపెట్టి కొట్టేసరికి డోర్ దగ్గర పడింది. ఆ టైంలోనే బల్లున డోర్ తెరుచుకోవడంతో మధు గుమ్మం వైపు చూసింది. ఎదురుగా విక్కీ చెంపలు కందిపోయి పెదవి దగ్గర రక్తం కారుతున్న మధుని చూడగానే షాక్ అయ్యాడు విక్కీ. విక్కీని చూడగానే మధుకి ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. ఏడుస్తూ విక్కీ వైపు చూసి, ప్లీజ్ నన్ను కాపాడు, వీడెవడో నాకు తెలియదు అంటూ మధు వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్తుంటే విక్కీ కోపం నషాలానికి చేరింది. మధుని ఆ పరిస్థితిలో చూడలేకపోయాడు. వెంటనే మధుని పైకి లేపి అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెట్టాడు. ఎవర్రా నువ్వు, మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేశావంటూ ఆ రౌడీ ముందుకు రాగానే విక్కీ కాలుతో వాడి గుండెల మీద తన్నాడు. ఎగిరి కింద పడ్డాడు వాడు. ఎంత ధైర్యం ఉంటే మధుని టచ్ చేస్తావు నా కొడుకా, ఈరోజు నువ్వు నా చేతుల్లో చచ్చావే అని కసిరి కస్తీరా వాడికి కొట్టి చెప్ చెప్పారా అసలు ఎవర్రా నువ్వు, మధుని ఎందుకు వంచించావు అంటూ వాడి నోట్లో పళ్ళు అన్నీ పళ్ళు అన్నీ ఊడిపడేలా దవడ మీద పిడిగుద్దులు ఇచ్చాడు. మాట్లాడే ఓపిక లేదు వాడికి. మధు చైర్లో కూర్చుంది. కానీ తనకి భయం తగ్గడం లేదు. విక్కీ విశ్వరూపం చూడగానే భయంతో మరింత ముడుచుకుంది. చెప్పు, నిన్ను పంపించింది ఎవరు? సార్, డబ్బుకి కకృతిపడి ఈ పని చేశాను, దయచేసి నన్ను వదిలేయండి సార్. రే, ఆ జబ్బు ఎవరు ఇచ్చా ఆ డబ్బు ఎవరు ఇచ్చారో చెప్పు, లేదంటే ఇదే నీ ఆఖరి రోజు. చెప్తాను సార్, ఆ డబ్బు ఇచ్చింది మధు గారి వదిన శ్రీవల్లి. ఏంటి? కుర్చీలో కూర్చున్న మధు షాక్ అయ్యింది. అవును సార్, నేను మధుని. రే మధు ఏంట్రా నా భార్యని పేరు పెట్టి పిలుస్తున్నావు, రెస్పెక్ట్ ఇచ్చి పిలువు, లేదంటే పీక కోస్తాను అన్నాడు.
సారీ సార్, మధు మేడం గారికి ఫాలో చేయమని శ్రీవల్లి గారు నాకు డబ్బు ఇచ్చారు. ఈరోజు ఎలా అయినా మధుని భయపెట్టి తన జీవితం నాశనం చేయమని చెప్పారు. అవునా? అవును సార్, ప్రామిస్, నేను చెప్తుంది అంతా నిజం సార్. సరే నువ్వు వెళ్ళు అని వాడిని బయటకి నెట్టి డోర్ క్లోజ్ చేసి తన ఫోన్ లైట్ ఆన్ చేసి మధు కేసి చూశాడు. అప్పటికే మధు ముఖం వాడిపోయింది. మధు ఆర్తిగా పిలిచాడు. ఏడుస్తూ విక్కీని గట్టిగా హత్తుకుంది. ఏ తింగరి, ఆ ఏడుపు ఏంటి, ముందు ఏడవటం మానేసేయ్ అని మధు తల నిమిరాడు. టైంకి మీరు రాకపోతే పోయి ఉంటే ఈరోజు నా జీవితం అంటూ సూటిగా విక్కీ కళ్ళల్లో చూసి, మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను విక్కీ గారు, చాలా thanks, ఇంతకు మించి మాటలు రావటం లేదు అంది మధు అంటూ ఆమె ఫేస్ని దోసిలిలో తీసుకుని, ఎవడైనా నిన్ను టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి, రావటం ఆలస్యం అవుతుంది కానీ ఖచ్చితంగా వస్తాను మధు అంటూ వణికిపోతున్న మధుని గుండెలకి హత్తుకున్నాడు. కానీ మధుకి దడ పోవటం లేదు. మెల్లగా కిందికి పడుతూ పోతుంటే ఆమెని పైకి లేపి దగ్గరికి లాక్కొని, మధు మా వదిన ఇంత పనిచేస్తుందని అసలు అనుకోలేదు విక్రమ్ గారు, నాకు తల తిరుగుతుంది అంటూ మధు కలవరిస్తూ విక్కీ ఎదపై వాలిపోయింది. మధు మధు అంటూ ఆమె చెంపల్ని తట్టాడు. కానీ మధు అప్పటికే స్పృహ కోల్పోవడంతో విక్కీ మధుని గుండెలకి హత్తుకుని ప్రేమగా తల నిమురుతూ, ఎంత పనిచేశావు శ్రీవల్లి, ఈరోజు నిన్ను ఎవరూ కాపాడలేరు, నా మధు జోలికి వచ్చావు, నా ప్రాణం జోలికి వచ్చిన నా నిన్ను అస్సలు వదలను అని పళ్ళు నూరాడు.